ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, తేదీ ఏమిటి, వారం ఏమిటి, అలాగే ఈ నెల ఏ నామంతో స్వామివారిని పూజించాలి, పీఠం పేరేమిటి, పూజ సమయం ఎప్పుడు, పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు సంకష్టహర చతుర్థి వ్రతం అంటే మానవుల సమస్త కష్టాల నుండి బయటపడేసే వ్రతం, సకల కోరికలు తీర్చే వ్రతంగా కూడా చెప్తూ ఉంటారు. ఒక సంకల్పంతో ఈ వ్రతం ఆచరిస్తే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఈ వ్రతాన్ని ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున ఆచరించాలి అని శాస్త్రం. ఒకవేళ ప్రతి నెల వీలు లేదు అనుకుంటే సంవత్సరంలో 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ సంకల్పం తీసుకొని చెయ్యవచ్చు. చాగంటి కోటేశ్వరరావు గారైతే ఈ వ్రతాన్ని ప్రతి నెల చెయ్యడం చాలా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ప్రతి నెల పౌర్ణమి తరువాత వచ్చే చవితి తిథిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. అయితే 2024వ సంవత్సరంలో చివరి సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం, చవితి తిథి మనకి 18వ తారీఖు డిసెంబర్ 2024 బుధవారం ఉదయం 11:55 ప్రారంభమయ్యి మరుసటి రోజు 19వ తారీఖు డిసెంబర్ 2024 గురువారం మధ్యాహ్నం 12:08 వరకు ఉంటుంది. పురాణాల ప్రకారం సంకష్టహర చతుర్థి రాత్రి సమయంలో చవితి తిథి ఉన్న రోజున చేసుకోవాలి. కాబట్టి మనం 18వ తారీఖు డిసెంబర్ 2024 బుధవారం చేసుకోవాలి. ఈ రోజున గణపతిని అకురథ మహాగణపతి అనే నామంతో పూజించాలి. ఈ రోజు పీఠం పేరు శ్రీ దుర్గా పీఠం అని అంటూ ఉంటారు. అలాగే ఈ రోజున చంద్రోదయ సమయం ఎప్పుడు అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో సమయం ఉంటుంది కదా. ముఖ్యంగా ఈ వ్రతం ఆచరించే వారు సాయంత్రం చంద్రోదయ సమయంలో చంద్రునికి అర్ఘ్యం వదలాలి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల వారికి చంద్రోదయ సమయం ఎప్పుడు అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో 8:37 చంద్రోదయ సమయం ఆ రోజున. అలాగే తెలంగాణలో 8:45 చంద్రోదయ సమయం. మీకు క్లుప్తంగా డీటెయిల్స్ అర్థమయ్యాయి అనుకుంటాను. పూజా విధానం, ముడుపు కట్టే విధానం ప్రతిదీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఆ వీడియోని కూడా ప్రతి ఒక్కరు కూడా చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.